Zoom the brave dog. ఇది ఒక అమాయకమైన ఇంట్లో పెంచుకునే కుక్క కాదు, ఇది ఒక సైనికుడి కథ. కానీ దాని పేరు ముందు కెప్టెన్ బిరుదులు లేవు. అతని పేరు కేవలం Zoom the brave dog. Belgium Malinois జాతికి చెందిన ఈ శునకం దేశాన్ని రక్షించేందుకు ఎందరో సైనికులతో పాటు ఉగ్రవాదుల మధ్య పోరాడి చివరికి తన ప్రాణాన్ని అర్పించింది. జూమ్ పుట్టింది బెల్జియం మలినోయిస్ జాతిలో. అది భారత సైన్యంలో చేరినప్పుడు తనకు కేవలం ఒకే ఒక లక్ష్యం, దేశానికి సేవ చేయాలి. మెరట్లో ఆర్మీ టు రెమెట్ అండ్ వెటర్నరీ కోర్సులో జూమ్కు మిలిటరీ ట్రైనింగ్ ఇవ్వబడింది. బాంబుల్ని గుర్తించడం, ఉగ్రవాదుల స్థావరాలను వాసనల ద్వారా గుర్తించడం, భయంకరమైన పర్వతాలలో నడవడం ఇవన్నీ జూమ్కి సాధారణమైన పనులు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ జమ్మూ కాశ్మీర్లో భారత సైన్యం ఓ కీలక మిషన్ సిద్ధమైంది. సమాచారం ప్రకారం రాజౌరి జిల్లాలోని ఓ గ్రామంలో ఇద్దరు ఉగ్రవాదులు దాక్కున్నారని సమాచారం వచ్చింది. ఆపరేషన్ చేయాలంటే ముందు పరిసరాలను పూర్తిగా గాలించాలి. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. దానికి తోడు అక్కడ చాలా ఇళ్ళు ఉండడం, సివిలియన్స్ ఉండడం వల్ల ఆర్మీ వాళ్లకు చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. అప్పుడే జూమ్ని రంగంలోకి దింపారు. జూమ్ వాసన ద్వారా ఆ ఇల్లు ఏది అనే విషయాన్ని స్పష్టంగా గుర్తించాడు. కానీ ఉగ్రవాదులు బహిరంగంగా కాల్పులు జరపడం వల్ల జూమ్కి రెండు బుల్లెట్లు తగిలాయి. అయినా కూడా తట్టుకుని తను ఇచ్చిన మిషన్ని పూర్తి చేశాడు. అది తన ఒంటిపై బుల్లెట్లు తగిలినా వెనుకడుగు వేయలేదు. వెంటనే తిరిగి తన అధికారి దగ్గరకు వెళ్ళి అప్రమత్తం చేసింది. మళ్ళీ ఇంకో ఇంటి వైపు ఉన్నట్లు గుర్తించి తమ అధికారులను ఆ కాల్పుల మధ్యలో సందేశం ఇచ్చింది. అప్రమత్తమైన జవాన్లు జూమ్ ఇచ్చిన ఆధారంగా కాల్పులు జరిపి ఉగ్రవాదులను మట్టుబెట్టారు. కానీ ఆ తీరని కాల్పుల మధ్యలో జూమ్ తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే హెలికాప్టర్ ద్వారా అతన్ని ఆర్మీ వెటర్నరీ ఆసుపత్రికి తరలించారు. అతను రెండు రోజుల పాటు వైద్య చికిత్స అందించారు. సైనికులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు సైతం జూమ్కి జూమ్ని బతకాలని కన్నీటి ప్రార్థనలు చేశారు. కానీ ఆఖరికి దేశం కోసం, సైనికుల కోసం పనిచేస్తూ జూమ్ తుదిశ్వాస విడిచాడు. జూమ్ సేవలు భారత సైన్యం గుర్తించింది. అతని చిన్న చివరి యాత్రనికి సైనిక గౌరవంతో వీడ్కోలు చెప్పారు. అతని అధికారి కన్నీళ్లతో జూమ్కి చివరి సెల్యూట్ ఇచ్చాడు.
జూమ్ శునకంగా పుట్టాడు, కానీ సైనికుడిగా జీవించాడు, వీరుడిగా చనిపోయాడు. జూమ్ చేసిన సాహసాలు భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు ఎప్పటికీ మర్చిపోడు. మన దేశ భద్రత వెనుక ఎందరో నిరీక్షణ ఏర్పడిన కుటుంబాలు ఉన్నాయి. అలాంటి ఒక ప్రాణి జూమ్. ఒక సినిమా హీరో కాదు, ఒక మనిషి కాదు. ఒంటి మీద యూనిఫామ్ లేకపోయినా గుండెలో మాత్రం దేశభక్తితో తన చివరి శ్వాస ఉన్నంత వరకు పోరాడిన మన జూమ్ the brave డాగ్కి కనీసం సెల్యూట్ the Zoom అని కామెంట్ చేయండి. చివరగా ఒక మాట, జూమ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే సైనికుడిగా మాత్రం పుట్టలేదు, కానీ సైనికుడిగా చనిపోయాడు. ఈ వీడియో ఇంతతో ముగిస్తూ జై భారత్, జై జవాన్, జై కిసాన్, జై హింద్.